వన్ నమస్కార్. అర్ధచంద్రాసన్, పాదహస్తాసన్, అశ్వచంచలనాసన్. నమస్కారం బాబు. ఫోర్ రండి అందరూ. Very good. Hands down. Parvatasan, Ardha Kurmasan, Ashtangasan, Sarala Bhujangasan, Parvatasan, right leg Phanindrasan. ఒక్కసారి నమస్కారం భంగిమ. Hands down. Padahastasana, Ardhachandrasan. Namaskar. One namaskar. Ardhachandrasan, Padahastasana, Ashwachanchalanasana, Parvatasan, direct Ashtangasan. Good. Bhujangasan, Parvatasan, right leg Phanindrasan, Padahastasana, Ardhachandrasan. Namaskar. One namaskar. Ardhachandrasan, Padahastasana, Ashwachanchalanasana, Parvatasan, Ardha Kurmasan, Ashtangasan, Sarala Bhujangasan, Parvatasan, right leg Phanindrasan, Padahastasana, Ardhachandrasan. Namaskar. Okay sir. వెన్నుపూస బాగా ఫ్రంట్ బ్యాక్ బెండ్ అవుతుంది. చంద్రాసన వెన్నుపూస సైడ్స్ వస్తుంది. ముఖ్యంగా చంద్రాసన సోదరి మనకు చాలా మేలు జరిగే ఆసనాలు. సరే ఎదురు సార్. అర్ధచంద్రాసన్ సార్, ఇటు కూడా రండి సార్. Parsvakonasana, Anjaneyasan, hands down. Skandasana, opposite side Skandasana, turn down. Anjaneyasan, Parsvakonasana, Trikonasana, Deviasan. Namaskar sir. ఒక్క నిమిషం. స్కందాసన్, ఆంజనేయాసన్, పార్శ్వకోణాసన్, త్రికోణాసన్, దేవియాసన్. నమస్కారం. వీడియో రంగంలో ఆసనం చేస్తాం. ఫస్ట్ ఆసనం వక్రాసనం. ఇది సోదరి మనకి లేడీస్ చాలా ముఖ్యమైన ఆసనం. ఎడమకాలు చాపండి అందరూ, కుడికాళ్ళ మోకాళ్ళ దగ్గర ఫోల్డ్ చేయండి. ఇది చేయి స్థితి అంటారన్నమాట. తల్లి ఎడమకాలు ఎడమకాలు ఫోల్డ్, వక్రాసన్, రెండు చే నెమ్మదిగా స్లోగాసన్, ఈ వక్రాసనం వల్ల మళ్ళీ చూడండి నడుము ఇరుపక్కల ఫ్యాట్ తగ్గిస్తుంది. ముఖ్యంగా డయాబెటీస్ ఫ్రాంకియాస్ గన్ని బాగా యాక్టివేట్ అవుద్ది. డయాబెటీస్కి మేము యోగాలు ఎక్కువ చేపిస్తాం. ఇది నడుము వంకరగా తిరుగుద్ది కాబట్టి దీనికి వక్రాసన పేరు వచ్చింది. చాలా మంచి ఆసనం ఇది. ఇంకా సోదరి మనకి ఇంకా చాలా మేలు జరిగే ఆసనం ఇది. Slow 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 relax. Opposite side ఈసారి సున్నితంగా పర్ఫెక్ట్గా చేయండి. ఇది మీ పిల్లలకి చూపించుకోవచ్చు, మీరు కూడా దీనివల్ల ఇంకా యాక్టివేట్ అవుతారు బాగా. స్లోగాసన్. ఈ భారతదేశ సంపదని, ఈ విద్యని మనం చాలామందిలో యాక్టివ్ బాగా ఏం చేస్తారంటే మంచి మెసేజ్ ఇవ్వాలి. ఆరోగ్యమే చాలా మహాభాగ్యము, ఆరోగ్యము భాగ్యం అన్న మహాభాగ్యం అన్నారు. ఆలోచించండి, డబ్బు, సిరి సంపదలు, భోగ భాగ్యాలు అన్నీ ఎంజాయ్ చేయాలని ఆరోగ్యం కావాలి. Slow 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 slow. Gomukhasan. ఈ ఆసనం చాలా చాలా మేలు జరుగుతుంది. కాళ్ళు చేతులకు సంబంధించింది, వెన్నుకు, గుండెకి. మీరు అలా రాకపోయినా బాచిపెట్టి వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ప్రతి సోదరి మరి ఈ ఆసనం బాగా చేయాలి. వక్రాసనం ఒకటి, ఈ గోముఖ ఆసనం ఒకటి. కాళ్ళు చేతులు కర్మేంద్రియాలు బాగా పనిచేయాలి మనకి. ఫస్ట్ కుడి కా కుడి చేయి బాగా పైకి తీసుకురండి, తల నుంచి వెనక్కి తీసుకురండి, రెండు లాక్ చేసుకోండి, ఇవన్నీ స్ట్రైట్గా పెట్టుకోండి. ఆసనం చేసేది ఎప్పుడైనా కళ్ళు మూసేసుకుంటే ఏకాగ్రత బాగుంటుంది, మనసు యొక్క వేగాన్ని నియంత్రించవచ్చు. స్లో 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 తల్లి, స్లో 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 చక్కగా చేస్తా. శరీరాన్ని ముందుకు తీసుకొచ్చి ఈ ఆసనం వెరీ ఇంపార్టెంట్ ఆసనం. వీపు కన్నాలు చూడండి, బాగా మర్దన జరుగుద్ది, పొట్ట ప్రాంతం మర్దన జరుగుద్ది. ఇది పొట్ట మీద ప్రెషర్ తగ్గిస్తుంది బాగా. ఫ్రాంక్యాస్ బాగా షుగర్ షుగర్ వాళ్ళకి చాలా మంచి ఆసనం ఇది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు బాగా ఆసనాలు చేయండి, వాళ్ళకి ఆటంకాలు ఎక్కువ, సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి. వాళ్ళకి ఎంత ఆసనాల వల్ల చాలా వరకు నియంత్రించవచ్చు. ప్రతి వాళ్ళు ఎవరైనా సరే డాక్టర్ చెప్పిన ట్యాబ్లెట్స్, ఆహారాన్ని మనం పాటిస్తారు. కొంత కొన్ని ఆసనాలు నేర్చుకుని డయాబెటీస్ ఉన్న వాళ్ళు ముఖ్యంగా స్లోగా పాదంటే ఒక కాలు తమ్మ, జానంటే మోకాలు, శీర్షం అంటే నుదురొచ్చి మోకాలు టచ్ చేసే స్ట్రెచ్చింగ్ ఆసనాలు సార్ ఇది. చేసింది అంటే ఇలా ఉండాలి. స్లోగాసనం చేతుల్లో శ్వాస తీసుకుంటా నెమ్మదిగా, వెరీ వెరీ గుడ్. చేతి పెడితే ఫస్ట్ పాదం పట్టుకోండి. ఇవన్నీ ముఖ్యంగా సోదరిమణి కోసమే ఇవి మంచి ఆసనాలు ఇవి. నిజ జీవితంలో మీకు ఒత్తిళ్ళు ఎక్కువ ఉంటాయి, మీకు వ్యక్తిగత సమస్యలు, కుటుంబ సమస్యలు, స్ట్రెస్, కొంత సమయాన్ని మీరు ఆరోగ్యం కాపాడుకోవాలి. మీరు జీవితం యొక్క మాధుర్యాన్ని చూడాలి. సు జీవితం ఎప్పుడు సుఖ సంతోషాలతో గడపాలి. స్లో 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 చిన్న ఆసనాలు చేయబోతున్నామండి. అందరూ వజ్రాసనకి రండి. ఇది బేసిక్ ఆసనం అండి, ప్రతిరోజు చేసే అతి ముఖ్యమైన ఆసనాలే మనం చెప్తున్నాం.
ఆరోగ్యానికి ఏడు ఆసనాలు, ఏడు ఆసనాలు ఇప్పుడు మనం డిజైన్ చేస్తున్నాం. ఇందాక కొన్ని ఆసనాలు చేసాం, అవి కాకుండా ఏడు ఆసనాలు. సరే, ఇవి ఆరోగ్యానికి రోజు ఏడు ఆసనాలు సరిపోద్దండి. ఏడు ఆసనాల సమయం పదిహేను నిమిషాల సమయం. మొట్టమొదటి ఆసనం పేరు మండుకాసన్. ముఖ్యంగా ఇది డయాబెటీస్ కోసం చేస్తారు. వజ్రాసనం రండి, పిడికిలి ఇలా ఉంగ టచ్ చేసి నాభి దగ్గర నుంచి చేసుకోండి. Close your eyes. ఎప్పుడైనా ఆసనం చేసేటప్పుడు మీ దృష్టి అంతా ఏకాగ్రత అంతా శరీరం మీద కేంద్రీకరించుకోవాలి. అందుకని మీరు కళ్ళు మూసేసుకుంటే ఈ లోకం కనపడదు. ఏకాగ్రత చాలా ముఖ్యం. మనసు యొక్క వేగాన్ని నియంత్రించవచ్చు. బాగా నిండుగా శ్వాస తీసుకోండి. నెమ్మదిగా సీటు మడాల మీద నుంచి తల్లులు స్లోగా నిదానంగా ప్రశాంతంగా ప్రశాంతంగా బాగా చూడండి. ముఖ్యంగా డయాబెటీస్కి చేసే ఆసనము, యోగాలో డయాబెటీస్ చెప్పే ఆసనం ఇందా మనం చేసిన వక్రాసనం ఒకటి, ఈ మండిక ఆసనం ఒకటి, ఇవి చాలా మేలు జరిగే ఆసనాలు. ఆసనంలో ఎవరైనా సరే మినిమం ముప్పై సెకండ్ నుంచి వన్ మినిట్ ఉంటే చాలా మంచిది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు పది పదిహేను సెకండ్లు సరిపోతుంది. స్లోగా బ్రీతింగ్. ఆరోగ్యానికి ఏడు ఆసనాలు. రెండో ఆసనం శశాంకాసనం, వజ్రాసనం ఉండండి. రెండు చేతులు బాడీ వైపులా దీర్ఘ శ్వాస నెమ్మదిగా సీటు మడాల మీద చేసుకొని నెమ్మదిగా శరీరం ముందుకు తీసుకొచ్చి ఆరోగ్యానికి ఏడు ఆసనాలు రెండు ఆసనం చేస్తున్నాం. ప్రథమాసనం మండికాసనం. ఏడు ఆసనాలు మీకు సమయం పదిహేను నిమిషాలు అండి. జీవితంలో పదిహేను నిమిషాలు మీరు ఆరోగ్యం కోసం కేటాయించుకోండి. ఆసనాలు ఏడు ఆసనాలు పదిహేను నిమిషాలు, సూర్య నమస్కారాలు ఐదు నిమిషాలు, పన్నెండు నిమిషాలు, మీకు అవకాశం ఉంటే ఒక పదిహేను నిమిషాలు ప్రాణాయామాలు, మొత్తం అరగంట జీవితంలో మనం అరగంట మన ఆరోగ్యం కోసం కే మనం కేటాయించుకోవాలి. స్లోగా రిలీజ్ చేయండి నెమ్మదిగా. మకరాసనం రండి. ఆరోగ్యానికి మూడు ఆసనం చేయబోతున్నాం. అందరు రెండు మకరాసనకి ఇలా ముందుకు వచ్చేసాను భుజంగా. ఏమిటంటే ఎడిట్ చేస్తాం, ఇబ్బంది. ఆరోగ్యానికి మూడో ఆసనం, ఆరోగ్యానికి ఏడు ఆసనాలు, ఏడు ఆసనాల సమయం పదిహేను నిమిషాలు. ఇప్పుడు మనం రెండు ఆసనం చేసాం. మొట్టమొదటి ఆసనం మండుకాసనం, రెండు ఆసనం శశాంకాసనం. ఇప్పుడు మూడో ఆసనం భుజంగాసనం పొజిషన్. రెండు చేతులు బాడీ వైపు, రెండు పాదాల దగ్గర, గడ్డం భూ నుదురికి ఆనించింది భూమికి, రెండు పాదాల దగ్గర ఉంచుకోండి. నెమ్మదిగా పాములాగా స్లోగా భుజంగాసనం. ఒక పడగ విప్పిన పాము ఎలా ఉంటుంది? ఈ ఆసనం వల్ల చాలా మేలు జరిగే ఆసనం అంటే లంగ్ కెపాసిటీ పెరుగుతుంది. ముఖ్యంగా వెన్నుపూసకి, కిడ్నీస్కి, దాడిగందికి, సయాటికాకి, బ్యాక్ పెయిన్కి ఎంతో ఆసనం కంపల్సరీ ఆసనం భుజంగాసనం. మన సూర్యనమస్కారం భుజంగాసనం చేస్తాం. మూడో ఆసనం ఆరోగ్యానికి ఏడు ఆసనాల్లో మూడో ఆసనం భుజంగాసనం. Slow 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 relax. మత్స్యగిరాసనం విశ్రాంతి తీసుకోండి. ఎడమ చేతి భూమి కానించి ఎడమ చేతి మీద కుడి చేయి పెట్టేసి మీ గడ్డం వచ్చి చేతి వీణ మీద పెట్టుకోండి. రెండు పాదాల దగ్గర నుంచి చేసుకోండి. భుజంగాసనం ఇంకో ఇంకో విధానము స్లోగా ఆసనం. ఇందాక మన చేతులు హాఫ్ ఫోల్డ్ చేసాం, ఇప్పుడు చేతులు కంప్లీట్ ఫోల్డ్ చేస్తున్నాం. బాగా నొక్కుంటా నాభిసా నొక్కుంటా పై పార్ట్ ఒక పాము ఎలా పడగిప్పుద్ది అలా బాగా వెనక వాటు చేసుకోండి.
ప్రతి సోదరి మన ఏడు ఆసనాలు రోజు నేర్చుకోండి. ఏడు ఆసనాలు మీ సమయం పదిహేను నుంచి ఇరవై నిమిషాలు. ఒక పది నిమిషాలు ప్రాణాయామాలు చేయండి, ఒక ఐదు నిమిషాలు సూర్య నమస్కారాలు చేయండి. జీవితం మాధుర్యాన్ని చూడండి, ఆరోగ్యమే మహాభాగ్యము. Slow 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 slow. ఏడు ఆసనాలు ఇప్పుడు మూడు ఆసనాలు కాళ్ళ కింద పెట్టేసుకోవాలి. సెలబంటే మిడత. ఇందా చూడండి, మనం నాభి పై స్థానం పైకి లిఫ్ట్ చేసాం. ఇప్పుడు నాభి దువ్వు ప్రాంతాన్ని పైకి లిఫ్ట్ చేస్తాం. ముఖ్యంగా ఈ ఆసనం చేసే కిడ్నీ, పర్టికులర్ కిడ్నీస్ కోసం చేస్తారు. సీటు బాగా ఫ్యాట్ ఉండే వాళ్ళ కోసం చేస్తారు. నాలుగో ఆసన్ ఆరోగ్యానికి ఏడు ఆసనం నాలుగు ఆసనం చేయబోతున్నాం. శలభాసన్, స్లోగా ఆసన్, స్లోగా ఆసనాలు ఎప్పుడు వేగంగా చేయకూడదు, సున్నితంగా చేయాలి. ఆసనం చేస్తానని చెప్పి మీ మనసు శరీరం మీద కేంద్రీకరించుకోవాలి. దృశ్యం కనపడకూడదు కాబట్టి మీరు బాగా కళ్ళు మూసేసుకోండి. Good. Slow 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 relax. రెండు ఆసనం శశాంకాసన్, మూడు ఆసనం భుజంగాసన్, నాలుగు ఆసనం శలభాసన్. చివరి మూడు ఆసనాలు చేస్తున్నాం. Turn opposite side. మీరు గమనిస్తే ఫస్ట్ రెండు ఆసనాలు కూర్చొని చేసాం. తర్వాత రెండు ఆసనం చూడండి, అలా బోళ్ళ పడుకొని చేసాం. నాలుగైంది. ఇప్పుడు వెల్లికల ఆ డైరెక్షన్లో బాడీని అన్ని రకాలుగా అన్ని డైరెక్షన్లో బాడీని మూవ్ చేయాలి. కూర్చొని చేయాలి, వెల్లికల బోళ్ళ. చివరి మూడు ఆసనాలు ఆరోగ్యానికి ఏడు ఆసనాల్లో ఐదో ఆసన్ ఉద్దాన పాదాసన్, రెండు పాదాల దగ్గర. ఈ ఆసనం వల్ల మెయిన్ ఏంటంటే బాగా పెద్ద ప్రేగు మీద బాగా ఒత్తిడి జరుగుతుంది. మలబద్ధ మనలో ఉన్న ఈ బ్యాడ్ ఎలిమెంట్స్ బాగా బయటికి వెళ్ళాలండి. ఆరోగ్య సూత్రాలు, జీర్ణ వ్యవస్థ బాగుండాలి, మనలో ఉన్న విసర్జన క్రియలు బాగా జరగాలి, లంగ్ కెపాసిటీ మూడు, నాలుగు ఆహార నియమాలు, ఐదు నైతికత. నైతికత కూడా మన శరీరం మీద ఆరోగ్యం మీద చాలా ప్రభావం చూపిస్తుంది. ధర్మబద్ధమైన జీవ జీవితం చాలా ముఖ్యము. ఐదు ఆసనం ఉద్దాన పాదాసనం, రెండు పాదాలు లిఫ్ట్ చేయండి, రెండు చేతులు లాక్ చేసి చూడండి. మీ కాళ్ళ బరువు అంతా చూడండి, మెయిన్ దిగు పొట్ట మీద పొత్తి గడుపు మీద పడుతుంది, గమనిస్తూ ఉండండి. చక్కగా చేస్తున్నారు తల్లులు. Slow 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 relax. రెండు మోకాలు ఫోల్డ్ చేసి రెండు చేతులు లాక్ చేసుకోండి. స్లోగాసన్. బంధాన్ని బాగా దగ్గరకు తీసుకురావాలి, తలను ముందుకు తీసుకురావాలి, మధ్య పొట్ట మీద మనసుని కేంద్రీకరించుకోవాలి. ఇప్పుడు తినే ఆహారానికి ప్రతి చిన్న పిల్లగాంచి అందరూ గ్యాస్ సమస్యలే, కడుపు ఉబ్బరము. ఈ గ్యాస్ సమస్యలు బాగా నివారించే ఆసనం అండి. ఇవన్నీ రీసెర్చ్ చేసిన ఆసనాలండి. ఋషులు మహర్షులు అనుభవపూర్వకంగా తెలుసుకున్న జ్ఞానం ఇది. కొన్ని వేల సంవత్సరాల క్రితం మానవ జాతి ఆరోగ్యంగా ఉండాలన్న మన భారతదేశ సంపద ఇవన్నీ. మీకు సమయం లేకపోతే రోజు ఏడు ఆసనాలు చేద్దరు కానీ ఇంకా బంధాన్ని బాగా దగ్గరగా లాగాలి తల్లులు. తలను ముందుకు తీసుకురావాలి, మోకాళ్ళని నుదురు తగ్గే ప్రయత్నం చేయాలి, మనసంతా మధ్య పొట్ట మీద కేంద్రీకరించుకోవాలి. నియమ ప్రకారమైన ఆసనాలు, నియమ ప్రకారమైన జీవితం చాలా మేలు జరుగుద్ది. Slow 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 relax.
నెమ్మది చేతులు సహాయం తీసుకొని రెండు మడాలు వచ్చి సీట్ తగిలే ప్రయత్నం చేయండి. పాదము గిలక మోకాలు టచ్ చేయండి. రెండు చేతులు భుజాలు పట్టుకోండి. ఇది చేయి స్థితి అంటారు. స్లోగా ఆసన స్థితి. ఎడమవైపు రండి అందరు. కాలు మీద కాలు, గిలక మీద గిలక, పాదం మీద పాదం, తల వ్యతిరేక దిశ. వెరీ ఫ్లెక్సిబుల్గా చేయండి. అబ్బా, స్లోగా లెఫ్ట్. ఆసనం అంటే కొద్ది సమయం కదలకుండా ఒకే పోస్చర్లో ఉంటే ఆసనం అంటారు, కదులుతూ ఉంటే వ్యాయామం అంటారు. సూర్య నమస్కారాల ఆసనాన్ని మనం ఎక్సర్సైజ్ కింద చేస్తాం. అన్ని వ్యాయామాలు కలిసి సూర్య నమస్కారాలు అన్నీ ప్రపంచంలో ఎన్ని వ్యాయామాలు అన్నీ కలిపితే ఒక సూర్య నమస్కారాలు. సూర్య నమస్కారాలు is కూడా ఆల్ అనమాట. స్లోగా ఆపోజిట్ సైడ్. రోజుకి ఏడు ఏడు సర్కిల్స్ తక్కువగా సూర్య నమస్కారాలు, ఏడు ఆసనాలు చేయండి తల్లులు. స్లోగా నార్మల్ పొజిషన్. రెండవ విధానం స్లోగా లెఫ్ట్. ఎడమ మోకాలు భూమికి, కుడి మోకాలు వచ్చి ఎడమ పాదంకి, తల వ్యతిరేక దిశ. ఆసనం అంటే కొద్ది సమయం ఉంటే ఆసనం, వెంట వెంటనే చేస్తే వ్యాయామం. స్లోగా ఆపోజిట్ సైడ్, స్లోగా లెఫ్ట్, స్లోగా రైట్, స్లోగా విశ్రాంతి పొజిషన్. ఇప్పుడు మీరు ఏడు ఆసనాలు చేశారు.